నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది ఏమంటే మావోయిస్టు చీఫ్ కేశవరావు ఎన్కౌంటర్ అయ్యారండి నిన్న ఛత్తీస్గఢ్లో. ఆయనతో పాటు 26 మంది నక్సల్స్ కూడా చనిపోయారు. ఒక ప్రధాన కార్యదర్శిగా ఉండి చనిపోవడం అంటే ఇదే తొలిసారి. ఆయన శ్రీకాకుళం జిల్లాలో పుట్టాడు. వరంగల్లో ఇంజనీరింగ్ చదివాడు. చదివి ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళి 45 సంవత్సరాలు అయింది. అక్కడ అజ్ఞాతంలోకి వెళ్ళి అడవిలోనే నేల కొరిగాడు. అతని వయసు 71 సంవత్సరం. కేశవరావు గారి వయసు 71 సంవత్సరం. 72 గంటల పాటు ఆపరేషన్. ఆయన కేశవరావు పైన రివార్డు వచ్చి 1.5 కోట్లు ఉందంట అండి. రివార్డు ఉందంట. అది నెక్సలైట్స్కు ఇది పెద్ద దెబ్బ. ఎందుకంటే నెక్సల్స్ని అంతం చేయాలని మన కేంద్ర హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు చాలా చేస్తున్నారు. ఇప్పటికీ నక్సలైట్స్ మీద చాలామంది ఇప్పటికే 540 మంది వరకు చనిపోయారు. ఇది మావోయిస్టు పార్టీకి గట్టి వెదురుదెబ్బ తగిలింది. ఎందుకు అంటే ఒక కార్యదర్శిగా 7 సంవత్సరాల నుంచి ఈయన పార్టీని నడిపిస్తున్నాడు. ఈయన చనిపోవడం అంటే ఆ పార్టీకి చాలా వెదురుదెబ్బ తగిలినట్టే. గణపతి తర్వాత మావోయిస్టు పార్టీ చీఫ్ పదవి ఈయన తీసుకున్నాడు. 7 ఏళ్లుగా ఉద్యమాన్ని నడుపుతున్నాడు కేశవరావు గారు. ఇది నరేంద్ర మోడీ గారు దీని గురించి మాట్లాడుతూ, అద్భుత విజయం, మీ భద్రతా బలగాలు అద్భుత విజయాన్ని చూసి గర్విస్తున్న మావోయిజం ముప్పును నిర్మూలించి ప్రజలకు శాంతి పురోగతితో కూడిన జీవితాన్ని అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంది ఎన్కౌంటర్పై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంటున్నారు. నక్సలిజం నిర్మూలనలో మైలురాయి అమిత్ షా. నక్సల్స్ ఎన్ను ఇరిగినట్టే కీలక దశకు చేరిన ఆపరేషన్. ఒక ఏడాదిలో 540 మంది ఎన్కౌంటర్, అందులో 4 కేంద్ర కమిటీ సభ్యులు. చూడు, కేంద్ర హోమ్ మినిస్టర్ గారు కూడా, అమిత్ షా గారు కూడా అదే అంటున్నారు. ప్రజలకు శాంతి కోసం చాలా భద్రతా బలగాలు అద్భుత విజయాన్ని సాధించాయి అని ప్రధానమంత్రి గారు కూడా అంటున్నారు. కేశవరావు గారు అంటే దీనివల్ల పార్టీ మావోయిస్టులకు కూడా ఒక పెద్ద దెబ్బ తగిలింది. ఆపరేషన్ కగారుతో ఉక్కిరిబిక్కిరవుతున్న మావోయిస్టు పార్టీకి మరో గట్టి దెబ్బ తగిలింది. ఇప్పటికే అగ్రనాయకులను పోగొట్టుకొని కేడర్ లొంగుబాటుల్లో సతమవుతున్న మావోయిస్టు పార్టీ బుధవారము పెద్ద దిక్కును కోల్పోయింది. పార్టీ ప్రధాన కార్యదర్శి కేశవరావు ఆలియాస్ బస్వరాజు 71 ఛత్తీస్గఢ్లోని జరిగిన ఎన్కౌంటర్లో మృతి చెందాడు. ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం జియ్యన్నపేటకు చెందిన కేశవరావు వరంగల్లో ఇంజనీరింగ్ పూర్తి చేశాక అజ్ఞాతంలోకి వెళ్ళాడు. నక్సలిజంపై పోలీసులు జరుపుతున్న 5 దశాబ్దాల పోరులో ప్రధాన కార్యదర్శి స్థాయి నేత మృతి చెందడం ఇదే తొలిసారి. బుధవారం ఎన్కౌంటర్లో మరో 26 మంది నక్సల్స్ చనిపోయారు. చూడండి, అతను అంచెలు వంచెలుగా వెదిగాడు. వరంగల్లో ఇంజనీరింగ్ చేశాడు, నక్సల్స్ బాట పట్టాడు. 45 సంవత్సరాలు అజ్ఞాతంలో గడిపాడు ఆయన. తొలిసారి ఒక ప్రధాన కార్యదర్శిగా చనిపోవడం తొలిసారి ఆయన. చూడండి, ఆయన మన చనిపోవడం. ఈయన ఈ కేశవరావుకు అలిపిరితో సహా 27 దాడుల్లో కీలక పాత్ర అంటారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మందు పాత్ర పెట్టిన దాంట్లో కూడా ఈ కేశవరావు గారికి సంబంధం ఉందంట. మరి పలువురు అగ్రనాయకులు కేశవరావు అంగరక్షణలు ఉన్నారని పోలీసులు అనుమానిస్తున్నారు. మావోయిస్టు పార్టీ పత్రిక ఎడిటర్ సజ్జు వెంకట నాగేశ్వరరావు కూడా మృతి చెందినట్లు ప్రచారం జరుగుతున్న పోలీసులు నిర్ధారించలేదు. మావోయిస్టులు జరిపిన కాల్పుల్లో జవాన్ మృతి చెందగా మరో 5 కానిస్టేబుల్ గాయపడారు. ఛత్తీస్గఢ్ పోలీసుల కథనం ప్రకారం మూడంచెల భద్రత ఉండే మావోయిస్టుల ప్రధాన కార్యదర్శి కేశవరావుతో పాటు పార్టీ అగ్రనాయకులు, కేంద్ర కమిటీ సభ్యులు అడవుల్లో సమావేశమైనట్లు ఈ నెల 19న ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా ఛత్తీస్గఢ్ పోలీసులకు అందించారు. చూడండి, అట్లా చనిపోయారంటండి. ఈయన 2003 అక్టోబరు 1న చంద్రబాబు నాయుడుపై అలిపిరి వద్ద మైన్స్తో జరిగిన దాడిలో ఈయనే ప్రధాన సూత్రధారి. కేశవరావు అనే ఆయన ప్రధాన సూత్రధారి అంట. ఇంకా ఈయన మీద మొత్తం 27 కేసులు ఉన్నాయంట. ఎవరి మీద? కేశవరావు గారి మీద. ఇది మన మావోయిస్టు చీఫ్ కేశవరావు గారి గురించి. ఆయన మనకు ఏం చేద్దాం మరి, అట్లా ఉంది. ఎంటెక్ చదువుతున్న సమయంలో 1975 మెస్సులో జరిగిన ఒక గొడవలు ఒకరు మృతి చెందారు. తోడు జాతీయ ఎమర్జెన్సీ కారణంగా అజ్ఞాతంలోకి వెళ్ళారు. నక్సల్స్ బరి ఉద్యమంలో చేరారు. చూడు, జియన్నపేటలో తన మిరప పొలం పనులు చూసుకుంటూ ఉండగా తన కోసం పోలీసులు రావడంతో కొండల్లోకి పారిపోయారు. పోలీసులు అతన్ని చింతపల్లి అడవుల్లో అరెస్టు చేసి విశాఖ కేంద్ర కారాగారానికి తరలించారు. బెయిల్పై బయటకు వచ్చాక పూర్తిగా అజ్ఞాతంలోకి వెళ్ళి పోయారు. అప్పటి నుంచి 45 ఏళ్లుగా ఇంటి ముఖం చూడకుండా పీపుల్స్ వార్ తర్వాత మావోయిస్టు పార్టీలో కీలక భూమిక పోషించారు. చూడండి, ఇది మన కేశవరావు గారి ఇష్యూ. చదువుకుంటూ ఉంటే నెక్స్ట్ మెస్లో గొడవ జరగడం, తర్వాత దాంట్లో ఒకరు చనిపోవడం అది జరిగిందండి. తర్వాత పోలీసులు రావడం, జైలు వేయడం, బెయిల్ తెచ్చుకోవడం అది అయిపోయింది. ఇంకా కొత్త దళపతి ఎవరు అనేది కూడా రాశారు. వేణుగోపాల్ రాజన్నలో ఒకరికి ఛాన్సు, ప్రజా సంఘాల నేతలతో మనోగతం, మళ్ళీ గణపతికే ఇవ్వచ్చు అంటున్న ఇంకో వర్గం. అది వాళ్ళలో కూడా ఎవరు తర్వాత అనేది కూడా తెలుస్తుంది. ఇదేనండి ఎన్కౌంటర్ శ్రీనివాస్ గారి యొక్క చరిత్ర. ఇది మావోయిస్టంలో చేరి ప్రాణాలు పోగొట్టుకోకుండా ప్రజా సంస్థలో అందరూ కూడా కలిసి ప్రజలలో ఉండాలనేదే అందరూ కోరుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలను కోరేది ప్రజాదానం దాంట్లో కలవండి, మీకు మంచి జరుగుతుంది అనేదే అందరూ కూడా చెప్పుకుండేది. మావోయిస్టులుగా ఉండి అడవుల్లో ఇబ్బందులు పడేదానికంటే ప్రభుత్వంతో చేతులు కలిపి ప్రభుత్వంతో లొంగిపోయి ప్రభుత్వాన్ని సహకరిస్తే మంచిగా ఉంటుంది అనేది అందరూ కోరుకుంటున్నారు. Thank you very much.